అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ థర్టీ ఫోర్. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు సంతోష్. రే, ఏం చేస్తున్నారా అడిగాడు భయంగా. నా పెళ్ళాం కావాల్సి వచ్చింది కదరా, దానికి నరకం అంటే ఏంటో చూపించావు కదా, ఇప్పుడు దానికి వంద రెట్లు చూపించకపోతే నేను దాని మొగుడిని ఎలా అవుతాను అని ఎర్రబడ్డ కళ్ళతో సంతోష్ని చూస్తూ సంతోష్ షర్ట్ అండ్ ప్యాంట్ విప్పేశాడు. ఆ తర్వాత ఒక చిన్న సూదిగా ఉన్న చాక్ తీసుకొని ఒళ్ళు మొత్తం ఎక్కడ పడితే అక్కడ గుచ్చుతూ ఉన్నాడు. తేజ్ మాత్రం జరిగేది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. సంతోష్కి ఒళ్ళు మొత్తం గుచ్చేస్తూ ఉన్నాడు తన కోపం మొత్తం పోయే వరకు. ఎంతలా వాడు అరుస్తున్నా కూడా మినిమం వాడిని పట్టించుకునే వాడే లేడు అక్కడ. వరుణ్కి తన కోపం ఇంకా కంట్రోల్ కాక, తేజ్ నెక్స్ట్ ఐటెం ఇవ్వు అని అడిగాడు కోపంగా. సరేరా అని చెప్పి ఒక టూ కవర్స్ ఇచ్చాడు. అందులో ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి చూపించాడు. అందులో ఉప్పు కారం మిక్స్ చేసి ఉంది. ఇంకో దాంట్లో పెద్ద పెద్ద ఎర్ర చీమలున్నాయి. రే, నీకు బంపర్ ఆఫర్ రా, ముందు కారంతో కొట్టించుకుంటావా లేదంటే చీమలతో కుట్టించుకుంటావా అడిగాడు సంతోష్ని చూస్తూ. సంతోష్కి అసలు ఒంట్లో ఓపిక కూడా లేదు, ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు. తేజ్ వరుణ్ వైపు చూస్తూ లాగ్ చేయదురా అని చెప్పి బాడీలో ఒకవైపు కారం జల్లి ఇంకోవైపు చీమలు మొత్తం వేసేశాడు. వాడు బాధతో అరుస్తున్న ఆర్తనాదాలతో ఆ బిల్డింగ్ మొత్తం దద్దరిల్లిపోయింది. తేజ్ కోపంగా వాడిని చూస్తూ, రే అరిచావంటే ఇంకా నరకం చూపిస్తా, అయినా నిత్యాన్ని అంత బాధ పెట్టావుగా, దానికి అనుభవించు అని చెప్పాడు కోపంగా. తేజ్ని చూస్తూ, నువ్వు నన్ను చంపేసినంత మాత్రాన నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు తేజ్, నీకు నీ పెళ్ళానికి నరకం అంటే ఏంటో చూపిస్తారు అని చెప్పాడు కోపంగా. ఎవడొస్తాడో రానిరా, నేను వాడు చూసుకుంటాం అని చెప్పేసి కోపంగా లేచి, నిత్య నాకు చెల్లితో సమానంరా, నా చెల్లిని చంపేసిన నీకు ఎలాంటి చావిస్తానో తెలుసా? అయినా అమ్మాయిల్ని పాడు చేసి చంపేసే నీలాంటి ఎదవలని ఊరికే వదలకూడదురా అని చెప్పి తన మనుషుల వైపు చూస్తే వాళ్ళు ఒక కత్తి తెచ్చి ఇచ్చారు. తేజ్ ఆ కత్తి తీసుకొని కోపంగా సంతోష్ని చూస్తే వాడికి పై ప్రాణాలు పైనే పోయాయి. నీలాంటి వాళ్ళకి ఆడపిల్లలు అంటే ఆట బొమ్మలు కదా, మీకు కోరిక వస్తే తీర్చే మర మనుషులు అనుకుంటున్నావా? నీలాంటి వాళ్ళకి నేను ఎలా శిక్ష వేస్తానో నీకు తెలియాలి కదా అని చెప్పి సంతోష్ వైపు ఉరిమి చూస్తూ అలాగే తన మనుషుల వైపు చూశాడు.
వాళ్ళు వచ్చి ఒకరు సంతోష్ కాళ్ళు పట్టుకుంటే ఇంకొకరు చేతులు పట్టుకున్నారు. వరుణ్ కూడా కోపంగా చూస్తున్నాడు సంతోష్ వైపు. సంతోష్కి అసలు ఏమీ అర్థం కావడం లేదు. తేజ్ కోపంతో ఊగిపోతూ ముందుకి నడిచి అతని పురుషాంగాన్ని కత్తితో కోసేశాడు. వాడి అరుపులకి ఆర్తనాదాలకి ఆ అమ్మాయి అండ్ ఆ బాడీ గార్డ్స్ చెవులు మూసుకుంటే తేజ్, వరుణ్ మాత్రం తన వైపు కోపంగా చూస్తున్నారు. ఇప్పుడు తాకురా, ఏ అమ్మాయిని కావాలంటే ఆ అమ్మాయిని అని కోపంగా చెప్పాడు తేజ్. వాడు మాత్రం అసలు ఈ లోకంతో సంబంధం లేకుండా వాడి బాధలో వాడు ఉన్నాడు. తేజ్ చప్పట్లు కొట్టగానే ఒక నలుగురు మనుషులు వచ్చారు అక్కడికి. వీడిని తీసుకొని వెళ్ళి ఆ పాములకి ఆహారంలాగా మార్చండి అని చెప్పాడు గాంభీర్యంగా. వాడికి అప్పటికే ఓపిక లేక అలా పడి ఉన్నాడు. ఒక పక్క కారం మంట పుడుతుంటే చీమలు కుట్టడం వల్ల ఆ బాధ ఎక్కువైపోతుంది. వాణ్ణి ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఆ కేజ్లో వేసేశారు. అప్పటికే ఆకలితో ఉన్న ఆ రెండు కొండ చిలువలు రక్తం వాసనకి సంతోష్ దగ్గరికి వచ్చేశాయి. వాటి సౌండ్స్కి మెలకువలోకి వచ్చిన సంతోష్కి అవి అప్పటికే వాడి మీదకి ఎక్కేసి ఉండడంతో గట్టిగా అరుస్తున్నాడు. తేజ్ అండ్ వరుణ్ మాత్రం అక్కడేదో ఒక నాటకం జరుగుతున్నట్టు, తమాషా జరుగుతున్నట్టు చూస్తూ కూర్చున్నారు. తరువాత వాడిని అక్కడే వదిలేసి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు ఆ అమ్మాయిని తీసుకొని. ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పించి తన ఇంటి దగ్గర వదిలేసి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. టెన్షన్గా చందుకి కాల్ చేస్తాడు తేజ్. చందు తేజ్ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా అస్సలు లిఫ్ట్ చేయకపోవడంతో సంయుక్త గారికి చేస్తాడు. ఆవిడ కాల్ లిఫ్ట్ చేసి ఏడుస్తూ తేజ్ తేజ్ అన్నారు ఏం మాట్లాడలేక. ఏమైందమ్మా, మీరెక్కడున్నారు అడిగాడు కంగారుగా. కిషోర్ అన్నయ్య చనిపోయారు తేజ్, మేము హాస్పిటల్లో ఉన్నాము అని చెప్పారు ఏడుస్తూ. వాట్, మావయ్య చనిపోయారా? అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా అడిగాడు కంగారుగా. ఇంతకీ అమ్ము అమ్ము ఎలా ఉంది అని అడిగాడు. తేజ్, నువ్వు వెంటనే హాస్పిటల్కి రావా అని చెప్పి కాల్ కట్ చేసేశారు. వరుణ్ అండ్ తేజ్ ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ ఐసీయూ బయట ఉన్న చైర్లో కూర్చొని ఏడుస్తూ కనిపించింది మను. మనుని చూడగానే ఒక్కసారిగా గుండె తరుక్కుపోయింది తేజ్కి. ఫాస్ట్గా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్ము అంటూ ఓదార్పుగా తన వెన్ను నిమిరాడు. తేజ్ని చూడగానే బావా అంటూ తేజ్ గుండెల్లో ఒదిగిపోయి తన బాధ మొత్తం బయటికి వచ్చేలా ఏడుస్తూ తేజ్ని హత్తుకుంటూ ఉంది. తేజ్, అమ్ము నువ్వేడవకురా, నాకు మనసంతా ఏదోలా ఉంది, ప్లీజ్ అన్నాడు మను చెంపలు తుడుస్తూ. నాకు నాన్న కావాలి బావా, నువ్వు చెప్పావు కదా నాన్నని నాకు ఎలా అయినా సరే ఇస్తాను అని చెప్పావు కదా, ప్లీజ్ బావా నాకు నాన్న కావాలి అని ఏడుస్తుంది చిన్న పిల్లల. వరుణ్, నువ్వెళ్ళి డాక్టర్ని కలిసిరా అని చెప్పాడు బేస్ వాయిస్తో. సరేరా అని చెప్పి అక్కడి నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు వరుణ్. డాక్టర్, మిస్టర్ వరుణ్, ఆయన చనిపోవడంలో సస్పీషియస్ అయితే ఏం లేదు. ఆయనకి ఒక్కోసారి హార్ట్ దగ్గర బ్లడ్ పంపింగ్ సరిగ్గా జరగడం లేదు. మేము ఈ విషయం ఆల్రెడీ మనస్వి గారికి, తేజ్ గారికి కూడా చెప్పాం అని చెప్పారు ఎలాంటి తడబాటు లేకుండా. ఓకే డాక్టర్ అని చెప్పి బయటికి వెళ్తుంటే ఆయన పిలిచి, మీరు ఆయన బాడీని తీసుకుని వెళ్ళొచ్చు, అమౌంట్ క్లియర్ చేయాలి అని చెప్పాడు కొంచెం తడబడుతూ. సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి తేజ్కి మొత్తం విషయం చెప్పాడు. తేజ్ సరే అని చెప్పి మనుని వదలకుండానే బిల్ అమౌంట్ అది క్లియర్ చేశాడు. అక్కడెక్కడా చందు జాడలేదు. ఎందుకో తెలియకుండానే భయం పట్టుకుంది తేజ్కి. అమ్మా అమ్మా అని గట్టిగా అరిచాడు తేజ్. తేజ్ అరుపులకి అక్కడికి వచ్చారు సంయుక్త గారు. సంయుక్త గారిని చూస్తూ, అమ్మా చందు ఎక్కడా అడిగాడు భయంగా. వాడు పైనున్నాడురా, అక్కడ అక్కడ మధు దగ్గర ఉన్నాడు అన్నారు సంయుక్త గారు. వాట్, మధుకేమైంది అడిగాడు కంగారుగా. లేదురా, ఏం కాలేదు, ఇందాక మెట్లు దిగుతూ కింద పడిపోయింది, తలకి బలంగా దెబ్బ తగిలింది, అందుకే తనకి ట్రీట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పారు ఆవిడ. సరే అమ్మా, వరుణ్ నువ్వు ఆరు ఇంటికి వెళ్ళండి, ఇంకా ఎక్కువగా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి అనుకోవడం లేదు అని చెప్పి వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుని వదిలాడు. సరే తేజ్, ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి అని చెప్పేసి ఆరుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వరుణ్ వాళ్ళు వెళ్ళిపోగానే, అమ్మా నువ్వు అమ్ము ఇక్కడే ఉండండి, నేను ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి వస్తా అని చెప్పి పైకి వెళ్ళాడు. అప్పటికే చందు మధు దగ్గర ఉండి ఉంటాడు. తనకి అప్పుడే స్పృహ రావడంతో కళ్ళు తెరిచి, నేను నేనెక్కడున్నాను? మేం వెళ్ళే వెహికల్కి యాక్సిడెంట్ అయింది కదా, అమ్మ సునీత ఆంటీ అందరూ ఏరి అడిగింది బ్లాంక్గా. నీకు గతం గుర్తొచ్చిందా రక్ష్ అడిగాడు చందు షాకింగ్గా. అప్పుడే లోపలికి వచ్చాడు తేజ్. తేజ్ని చూడగానే రక్ష్ భయం ఇంకా ఎక్కువైపోయింది. అసలు ఎవరు మీరు? నేను మీ దగ్గర ఎలా ఉన్నాను? నా పేరు నా పేరు మీకెలా తెలుసు అడిగింది భయంగా. తేజ్ కూడా డౌట్గా చూశాడు చందు వైపు. తనకి గతం గుర్తొచ్చింది తేజ్, నేను చూసుకుంటాను, నువ్వు అమ్మని మనుని తీసుకుని వెళ్ళు అని చెప్పి తనని పంపించేశాడు చందు. చందు వైపు చూస్తూ, మా మను మీకు తెలుసా అడిగింది డౌట్గా.
అవును రక్ష్, నేను నీకు చెప్తాను అని మొత్తం అంతా మను తేజ్ని పెళ్లి చేసుకోవడం, మను తేజ్ బావ మరదలు అన్న విషయం, చివరికి కిషోర్ గారు చనిపోయిన విషయం కూడా చెప్పేశాడు. అంతా విన్న రక్ష్ ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది. రక్షిని ఎలా ఓదార్చాలో తెలియక తనని ముట్టుకోవాలో వద్దో అని తనలో తానే మదన పడుతూ ఇక ఏదైతే అదవుతుంది అనుకుని తన భుజం మీద చేయి వేశాడు ఓదార్పుగా. ఆ స్పర్శలో ఏదో ఆత్మీయత కలుగుతుంటే చందు నడుము చుట్టూ చేతులు వేసి ఏడుస్తూ ఉంది, తన బాధ మొత్తం పోయేలా. నాకు అంకుల్ని చూడాలి అని ఉందండి, నన్ను తీసుకుని వెళ్తారా అడిగింది రక్ష్ ఏడుస్తూ. రక్షిని చూస్తూ సరే రక్ష్, నిన్ను తీసుకుని వెళ్తాను అన్నాడు చందు. అవునండి, అబ్బాయి ఎలా ఉన్నాడు అడిగింది బేలగా. తీసుకొని వెళ్ళి చూపిస్తాను పదా అని చెప్పి అక్కడి నుంచి అభయ్ ఉన్న రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చందు. బయట నుంచే అభయ్ని చూస్తూ, నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళండి, నేను అంకుల్ని చూడాలి అడిగింది దీనంగా. చందు సరే అని చెప్పి అక్కడి నుంచి రక్షిని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. చందు వెళ్ళేసరికి అప్పటికే అక్కడ బయట ఐస్ బాక్స్లో కిషోర్ గారి బాడీని పెట్టేసి ఉంచారు. ఆ పక్కనే జీవం లేని బొమ్మలా ఉంది మను. అది చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర నిల్చొని ఏడుస్తూ, అంకుల్ లేవండి, అంకుల్ లేవండి, ముందు మీరు లేవండి అంకుల్. అమ్మ ఆంటీ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు మీరు కూడా అలానే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారా అడిగింది రక్ష్ ఏడుస్తూ. రక్ష్ మాటలకి మను రక్ష్ వైపు చూస్తుంది, తనకి గతం గుర్తొచ్చిందా అన్నట్టు. చందు మను దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చొని, ఏమైందిరా, ఎందుకు రక్ష్ వైపు అలా చూస్తున్నా, తను కొత్తగా మాట్లాడుతుందా అనేనా అడిగాడు ప్రేమగా. అవునన్నయ్య అన్నట్టు చూసింది మను చందు వైపు. తనకి గతం గుర్తొచ్చిందిరా, నేను తనకి మొత్తం చెప్పేశాను, నువ్వు తనని కదిలించుకు అని చెప్పేసి తేజ్ పక్కకి వెళ్ళిపోయాడు. తేజ్ ఏమో అయాన్ని పట్టుకుని ఉన్నాడు. తేజ్ పక్కనే నిల్చొని ఉంటే ఇంతలో జరగాల్సిన కార్యక్రమాలు పూర్తి చేయడం కోసం పంతులు గారు పిలవడంతో అక్కడికి వెళ్ళాడు అయాన్ ని చందుకి అప్పగించి. మనుని హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది రక్ష్. భారంగా ఉన్నా కూడా చేయక తప్పదు కాబట్టి అల్లుడే కొడుకు స్థానంలో కిషోర్ గారికి అంత్యక్రియలు సక్రమంగా జరిపించాడు. ఆఫ్టర్ టూ మంత్స్ ఇప్పుడు అబ్బాయికి ఎలా ఉంది డాక్టర్ అడిగాడు తేజ్ గంభీర్యంగా.
తను ఒక టూ మంత్స్లో నార్మల్ అవుతాడు మిస్టర్ తేజ్, మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు అని చెప్పి ఒకసారి మళ్ళీ చెక్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. తేజ్ కూడా అబ్బాయిని ఒకసారి చూసి తన నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు తేజ్. అమ్మయ్యా, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి అని అనుకుంటున్నారా? నో, అది అబద్ధం. ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే మన క్యూట్ కపుల్ లవ్లీ మూమెంట్స్ చూసి ఎంజాయ్ చేసేయండి అబ్బా. లేదంటే తర్వాత నన్ను తిట్టుకునే కున్నా నో ప్రాబ్లం. ఇంకా స్టోరీలో విడాల్సిన చిక్కుముడ్లు. వన్, అసలు రియా అండ్ సంతోష్ల బాస్ ఎవరు? టూ, కిషోర్ గారిది అండ్ జై తేజ్ తండ్రిది నార్మల్ డెత్తేనా లేదంటే ఇంకేమైనా రీజన్ ఉందా? ఎవరైనా చంపేశారా? అండ్ త్రీ, అసలు పెళ్లికి మను తేజ్ చిన్నప్పుడు దూరం అవ్వడానికి సంబంధం ఏంటి? ఫోర్, సునీత గారు చనిపోవడానికి కారణం తేజేనా? ఫైవ్, తేజ్ ఎందుకు అలా చేశాడు? ఇన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.